మాత్రమే ఉంది. ఈ 7 రోజుల్లో నేను ఏది వింటే మోక్షానికి వెళ్తాను, మోక్షానికి వెళ్తానంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అయ్యా మేము యజ్ఞాలు చేస్తాం, యాగాలు చేస్తాం, పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, వీటి వల్ల చిత్తం శుద్ధి అవుతుంది. చిత్తం శుద్ధి అయ్యే వాడికి మోక్షానికి వెళ్ళడానికి కావాల్సిన జ్ఞానానికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఉంటుంది. ఇప్పుడు పూజ చేయడం వల్ల క్వాలిఫికేషన్ వస్తుంది, మోక్షం వచ్చిందని నేను చెప్పను, ఎవరు చెప్పినా కూడా నమ్మద్దు. పూజ చేసినంత మాత్రాన మోక్షం ఎవరికి రాదు. చిత్తం శుద్ధి అవుతుంది. ఇందాక చెప్పాను కదా, తామరాకు మీద బురద క్లీన్ చేసి నీటి బొట్టు వేయండి, అంటకుండా నీటి బొట్టు అలాగే ఉంటుంది. బురద ఉన్నంతకాలం నీటి బొట్టు వేసినా అది అలాగే ఉంటుంది. ఆ బురదని క్లీన్ చేసుకోవడం ప్రక్రియే ఈ పూజలు, వ్రతాలు, హోమాలు, యజ్ఞాలు. అక్కడ ఋషులందరూ అంటున్నారు, మేము చేసినటువంటి కర్మలు చిత్తం శుద్ధి అవుతాయి, మోక్షం రాదండి అని అంటే, నాకు మోక్షం కావాలి, వచ్చే నాకు తర్వాత జన్మ నాకు వద్దు, ఇదే ఆఖరి జన్మ కావాలి అని భగవంతుడు ప్రార్థన చేస్తుంటే సాక్షాత్తు వేదవ్యాసుల వారి యొక్క కొడుకు శుక మహర్షి ఎక్కడా కూడా 5 నిమిషాల్లో మాత్రమే ఉంటాడంట, అంత మించి ఉంటాడంట ఆయన. అలాంటి వ్యక్తి 7 రాత్రుళ్ళు 7 పగళ్ళు పరీక్షిత్ మహారాజు దగ్గరికి వచ్చి కూర్చుని భాగవతాన్ని ప్రవచనం చేశాడు. ఆ 7 రాత్రులు 7 పగళ్ళు ముందు పరీక్షిత్ మహారాజు ఈ 7 రోజులే నాకుంది, ఈ 7 రోజులు తప్పితే నేను మోక్షాన్ని పొందడానికి అవకాశం లేదని బాధపడినటువంటి పరీక్షిత్ మహారాజు 7వ రోజు అయిపోయిన తర్వాత ఆ యొక్క సర్పం ముందుకు వస్తుంది కాటు వేయడానికి. ఎందుకంటే కాలంలో ఆ దేహం వెళ్ళిపోవాలి, కాటు వేయడానికి ముందుకు వస్తుంది. సర్పానికి నమస్కారం చేసి, నీ ద్వారా నేను మోక్షాన్ని పొందుతున్నాను, ఈ దేహం నుంచి నా ఆత్మ విడిపడి వెళ్ళిపోవడానికి, మోక్ష పదవికి వెళ్ళడానికి కావాల్సినటువంటి మార్గాన్ని నువ్వు సులువు చేస్తున్నావు, మార్గాన్ని నువ్వు ఇస్తున్నావు అని చెప్పి పాముకి నమస్కారం చేసి పాము చేత కాటు వేయించుకుని మరణించి మోక్షానికి పొందాడు. నేను అలా చేయగలనా? మనం అలా చేయగలమా? ఏమో, ఎలాంటి మహానుభావులు భాగవతాన్ని విని ఇక్కడే మోక్షాన్ని పొందుతారో తెలియదు, కానీ చాలా తక్కువ మంది కలియుగంలో కష్టపడతారు. పరీక్షిత్ మహారాజు ఎప్పుడైతే భూమి మీద నుంచి వెళ్ళిపోయాడో అప్పుడు విజృంభించాడండి. అంటే ఇప్పటికీ 5122 సంవత్సరాలైంది కలిపురుషుడు ప్రవేశించి. శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన తర్వాత రోజు కలిపురుషుడు ప్రవేశించాడు. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం చెంది ఇప్పటికీ 5122 సంవత్సరాలు. 2024 కాదండి, 2024 మనది కాదు, మనది పంచాంగం లెక్కలు. ప్రతి సంవత్సరం ఉగాది చేసుకుంటాం కదా, ఉగాదిలో పంచాంగంలో పైన సంవత్సరం వేస్తారు. కానీ పంచాంగం ఉగాది రోజున ఉగాది పచ్చడి తిని పంచాంగం వింటే మాకు ఏదో వచ్చేస్తుంది, ఏదో వచ్చేస్తుంది, ఏదీ రాదు.
ఏదీ రాదు. బుద్ధి చిత్తం యొక్క చిత్తం శుద్ధి అవడానికి కావలసినటువంటి ఖగోళ శాస్త్రాన్ని ఆనాడు సంవత్సరం మొత్తంలో వచ్చేటటువంటి వర్షాలు లాంటి ఇలాంటి ఏమి ఏం చెప్పేసి మొత్తం వివరించి చెప్తారు. దాని ద్వారా నీ యొక్క జీవనాన్ని దానికి తగ్గట్టుగా నువ్వు మౌలు చేసుకోవాలి. అంతేగాని ఉగాది రోజు నేను కొత్త బట్టలు వేసుకున్నాను, కూర్చున్నాను, పంచాంగం విన్నాను, అమ్మ నాకు ఈ సంవత్సరం అంతా మంచిగా వచ్చేసింది, ఏదో మంచి జరిగిపోతుంది అని అనుకుంటే కుదరదు. దానికి తగ్గట్టుగా జీవనాన్ని మలుచుకోవాలి. అలాగే భాగవతంలో కృష్ణ పరమాత్మ దశమ స్కందంలో మొత్తం 12 స్కందాలు ఉంటాయి. 12 స్కందాల్లో దశమ స్కందంలో శ్రీకృష్ణ పరమాత్మ పుట్టింది మొదలు దుష్ట సంహారం మొదలు పెట్టేస్తాడు. రాముల వారు ఉన్నారు. రాముల వారు 16 ఏళ్ల తర్వాత తండ్రి దగ్గర విద్య, గురువుల దగ్గర విద్య, అమ్మ దగ్గర విద్య, పెద్దల దగ్గర విద్య, అన్ని విద్యలు నేర్చుకుని వశిష్ఠ మహర్షితో పాటు వెళ్ళి యాగంలో రాక్షసులు నుంచి మొదలు పెట్టాడు ఒక యుక్త వయసు వచ్చిన తర్వాత. కానీ కృష్ణ పరమాత్మ అలా కాదు. కన్నులు తెరవని కడుచున్న పాపడై దానవి చలివాలు త్రాగి సంపె. చిన్న పిల్లవాడు, రోజుల పిల్లవాడు, చిన్న పిల్లవాడు అంటే రోజుల పిల్లవాడు, రోజుల పిల్లవాడిని చక్కగా తొట్టులో వేసి పడుకోబెట్టారు, ఉయ్యాల్లో వేసి పడుకోబెట్టారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా మరి నీలమేఘ శ్యాముడు శ్రీమన్నారాయణుడు, కానీ అలా రాలేదు. నల్లనైన వాడు మా కన్నులకి ఎదురొచ్చిన వాడు, ఆనంద అమృతంబు కురిపెడివాడు మా కృష్ణ భగవానుడు అయినటువంటి నీలమేఘ శ్యాముడు. నీలమేఘ శ్యాముడు అంటే ఆకాశం నీలవర్ణం బులుగు వర్ణంలో కనబడుతుంది. అదే ఈ వర్షాకాలంలో ఎలా కనబడుతుంది ఆకాశం? నల్లని మేఘాలతో కప్పుంటుంది. శ్రీకృష్ణుడు ఆ వర్ణంలో ఉంటాడు. కాకి నలుపు కాదండి, శ్రీకృష్ణుడు నల్లగా ఉంటాడంటే కాకి నలుపు కాదు. దట్టంగా మేఘాలు పట్టేస్తే తర్వాత మళ్ళీ మనకి వర్షాలు పడితే కనుక ఒకసారి గమనించండి, నల్లటి మేఘాలు ఎంత అందంగా ఉంటాయో. నల్లటి మేఘాల మధ్యలో అలా మెరుపు వస్తుంటే కనకధారలో చెప్తారు శంకర భగవత్పాదులు గారు, తటిల్లత అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలాగా నల్లటి మేఘాల్లో శ్రీకృష్ణ పరమాత్మ అలా కనబడుతుంటే ఆయనలో తటిల్లత, లక్ష్మీదేవి కూడా తటిల్లత, మెరుపు అన్నమాట. లక్ష్మీదేవి మెరుపులు అలా కనబడుతూ ఉంటే ఒకసారి భావన చేయండి. వాన పడుతున్నప్పుడు అమ్మమ్మ నా ఏం తడిసిపోతే తడిసిపోతే అని భయపడాల్సిన పని లేదు. తడిసిపోతే తడిసిపోయింది, చేసేది ఏమీ లేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమైనా చేయగలిగారా? ఎవరు ఏం చేయలేరు. పంచభూతాలని ఎవరు ఆపలేరు. ఆ కాసేపు అడ్డు పెట్టుకోవడం.
ఇంట్లో ఉంటే ఇల్లంత గొడుగు, బయట ఉంటే గొడుగు అంత గొడుగు, అంతే రక్షించేది. కానీ రక్షించేటటువంటి పరమాత్మ మనకున్నంత కాలం తడిచినా కొట్టుకుపోయినా మనం నిలబడి ఉంటాం. అదొక్కటి గుర్తుపెట్టుకోవాలి. అయితే కన్నులు తెరువని కను చిన్ని పాపడై దానవి చనుబాలు త్రాగి చంపే. శ్రీకృష్ణుడి యొక్క మేనమామ గారు ఎలాగైనా సరే వాడు ఎక్కడున్నాడు చూసి కనిపెట్టి చంపి అని చెప్పి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పంపించాడు. వెళ్ళి వాళ్ళు మళ్ళీ తిరిగి రాను. ఫస్ట్ నెంబర్ 1 పోతన. పోతన అనే రాక్షసుని పంపించాడు. పోతన అనేది ఒక 100 తాడి చెట్ల ఎత్తు, ఒక పెద్ద బండంత కొండంత బండలాంటి శరీరం, చూస్తే డోకు వచ్చేటటువంటి రూపం. కానీ లక్ష్మీదేవిలా ఉందా అన్నట్టు అలంకరించుకుని చక్కగా ఆ రేపల్లెలో ఉన్న పిల్లలందరూ కూడా చంపుకుంటూ వెళ్ళిపోతుంది. చంపడం అంటే కత్తులు కర్రలు పట్టుకోవాలి. దాని యొక్క చనువులకి విషాన్ని పూసుకుని పిల్లలు ఏముంది చనువు దగ్గర పెట్టి తాగుతారు. ఆ తాగినటువంటి విషాన్ని చేత పిల్లలు చనిపోతున్నారు. అలా చనిపోతున్నటువంటి పిల్లలతో పాటు ఈ ఇంట్లో యశోద దగ్గరకు, యశోద కూడా పిల్లలు పుట్టారు అని అంటే ఆహా చంపేస్తాను ఎంతలో అని చెప్పేసి లోపలికి వెళ్ళింది. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఐశ్వర్య రాయ్ కావచ్చు, ఇంకేదో నాకు పేరు తెలియదు, ఒక్క పేరు తెలుసు, మిగిలిన పేర్లు నాకు తెలియదు. అలా ఒక అందగత్తెలు అని అనుకుంటారు సరా, అలాంటి వాళ్ళు అంతకన్నా అందగత్తెలు అనుకునేటువంటి వాళ్ళు మనం ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటే అసలు వాళ్ళు చూస్తే అలాగే ఉండిపోతారు అని అనుకుంటారే. అలాగా పూతన కూడా అంత అందంగా రెడీ అయిపోయి వచ్చేస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్తంభీభూతులైపోయి అలా చూస్తూ ఉన్నారంట. అబ్బా ఇంత అందంగా ఉంది లక్ష్మీదేవికి మరో రూపమా అని అలా స్తంభ అయిపోయి చూస్తున్నారట. చూస్తున్న సమయంలో లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి పసిపిల్లల్ని ఆరు బయట పడుకోబెట్టరు కదా, ఇంటి లోపల సేఫ్ గదిలో పడుకోబెడతారు. వెళ్ళి పిల్లవాడు ఇలా తీసుకుంటే అసలు పోతన గారు వర్ణిస్తారు, అత్యద్భుతంగా వర్ణిస్తారు. గిదిగి నీగుచు అని చెప్పి పిల్లవాడు అలా పడుకున్న తర్వాత ఒళ్ళు ఇలా విరుచుకుని కళ్ళు లాల్చి ఎంతో కష్టపడిపోయిన వాళ్ళకి ఒళ్ళు అలా విరుచుకుంటాడు. విరుచుకుని అసలు ఒక 10 రోజుల పాటు నిద్రలేని వాళ్ళలాగా ఆవు అని ఆవలిస్తూ ఉంటాడు. చిన్ని నోరు, చిన్ని చేతులు, నల్లటి కృష్ణుడు. కానీ చూడగానే పోతనకు కూడా మాతృత్వం పొంగిందట. పోతనంత రాక్షసికి కూడా మాతృత్వం పొంగింది. మాతృత్వం పొంగి, వారి పిల్లాడా ఎంత అందంగా ఉన్నావురా, ఎంతమంది పిల్లల్ని చంపినా కూడా ఇంత అందంలో నేను మునిగిపోలేదురా, అందంలో మునిగిపోయింది అన్నట రాక్షసి. అందంలో మునిగిపోయానురా, నీ అందం ఎంతసేపులే, నా చదువుపాలు తాగు, నీ అందం ఎలా ఉంటుందో నేను చూస్తాను అని చెప్పి చనుబాలు తాగించింది. వెనకాల ఉన్న వాళ్ళు వద్దమ్మా వద్దమ్మా, నా బిడ్డమ్మా నా బిడ్డమ్మా అని చెప్తూనే వినకుండా చనుబాలు ఇచ్చింది.
గుక్క గుట గుక్క గుక్కకు గుటుకు గుటుకు పలుచు రెండు విధముల ఎవ్విధముల ప్రాణములెల్ల పెకలించి వేయుచున్ పూతన సంహారంబు చేసిన శ్రీకృష్ణ పరమాత్ముండు రోజుల పిల్లవాడయ్యుండు అని పోతన గారు చెప్తారు. గుక్క గుక్క గుటుకు గుటుకు మనుచు రెండు గుటకల్లో శరీరంలో ఉన్న రక్తం, మాంసం, అస్థి, శుక్ల మీద మొత్తం పీల్చేశాడు. ఇంకో గుటక్కి దాని ప్రాణాన్ని కూడా లాగేశాడు. ఇంకేముంది, ఎముకల మీద తొమ్మిది తిత్తి. అల్లాడిపోయింది పూతన. ఒక్క గుటక్కి అల్లాడిపోయి అమ్మో అమ్మో వదులు వదులు వదులు, ఓరి పిల్లాడా నిన్ను చంపుదామని చూస్తే నన్ను అల్లాడించేస్తున్నావు అని చెప్పి పట్టుకుని తిరుగు తిరుగు తిరుగుతూ బయటికి వెళ్ళిపోయి దాని యొక్క అసలు స్వరూపంలోకి వచ్చేసి వెళ్ళిపోయి పడిపోయింది. పడిపోతే చెప్పాక ఇందాక తాడి చెట్లంత ఎత్తని వెళ్ళిపోయి అడవుల మీద పడిపోయింది. వెళ్ళిపోయి అందరూ చూసి భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతే అమ్మ నా బిడ్డ యశోద రాక్షసి, అది భయంకరమైంది అని కూడా ఆలోచించకుండా ఆ రాక్షసి శరీరం మీదకి వెళ్ళి ఆ స్తనములు ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి తన బిడ్డను ఎత్తుకుని పరుగులు పరుగులు వచ్చింది. చూడండి అమ్మ యొక్క దయ ఎలా ఉంటుందో.